నమస్తే అండి, నేను rajak. కొంతమందికి సిగ్గు ఉండదండి, ఎంత చీకొట్టినా సరే సిగ్గు అనేది ఉండదు. మరి ముఖ్యంగా కొంత పేటీఎం బ్యాచ్ అని చెప్పాలి. ఏంటంటే రాత్రి నుంచి కోడిగుడ్డుపై ఏకలు పీకడం అనమాట. ఏదో pawan kalyan గారికంట ఎనభై మూడు లక్షలు ఖర్చు పెట్టేసి ఏపీ ప్రభుత్వం ఆయనకి ఏదో సర్వాంగ సుందరంగా ఇంటి మొత్తాన్ని కూడా ఆధునీకరణ చేసినట్టు ఏదో కలరింగ్ ఇచ్చే ప్రయత్నం ఏదో చేస్తున్నారన్నమాట. అసలు నిజానిజాలు ఏంటనేది ఆ జీవో చదవడం, మన ప్రభుత్వం ఎలాగో జీవోలు బయటికి రాలా, ఒక్క జీవోని కూడా బయటికి తీసుకొచ్చి ఇదిగో చదువుకుంటారా బాబు, ఇంత ట్రాన్స్పరెన్సీ ఉంటుంది మా ప్రభుత్వాన్ని ఎక్కడ కూడా చెప్పలా. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత, బీజేపీ జనసేన టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జీవోలన్నింటినీ కూడా బహిర్గతం చేసి అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎందుకు రిలీజ్ చేస్తున్నారో కూడా క్లియర్గా చెప్పినప్పటికీ కూడా కొంతమంది అక్కాయిగాళ్ళు, కొంతమంది పేటీఎం బ్యాచ్ ఎంత అడ్డగోలుగా దిగజారిపోయి సోషల్ మీడియా వేదికగా కారు కూతలు అడ్డగోలు నీచమైన కారు కూతలు కూస్తున్న నేపథ్యంలో ప్రైమ్ టైమ్ టీవీలో ఒక డిబేట్ నిర్వహించగా దాంట్లో చంపతో పేళ్ళు, చంప మీద పేళ్ళు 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 అని కొట్టినాడు కొట్టినాడు సందీప్ రెడ్డి, మన పంచకర్ల సందీప్ గారు. ఇదే ఒక వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి అంట ఆయన, ఎవరో రెడ్డి గారు. ఆయన pawan kalyan గారు ఏదో ఇంటి కోసమని, ఆధునీకరణ కోసమని, సుందరీకరణ కోసం అని చెప్పేసి ఎనభై మూడు కోట్ల లక్షల రూపాయలు రిలీజ్ చేసినారు. ఎంతవరకు కరెక్ట్? ముందు అసలు జీవో చదవాలిగా, జీవోలో ఏమి ఇచ్చాడో చదవాలిగా. అలాంటివి ఏం ఉండవు మనకి. ఒకటే అన్నమాట, ఎంతసేపు pawan kalyan మీద ఏడవాల. ఆరు కోట్లు ఇచ్చినోడు ఎనభై లక్షలు పెట్టి ఇల్లు బాగు చేయించుకోలేదా చేయించుకోవాలనుకుంటే కనుక ప్రభుత్వ సొమ్ము తినేవాడైతే ఆరు కోట్లు ఇచ్చేవాడా? మీ జీవితంలో, మీ రాజకీయ చరిత్రలో ఏనాడైనా ఒక కోటి రూపాయలు సీఎం రిలీఫ్కి రిలీఫ్ ఫండ్కి ఇచ్చినటువంటి పాపాన్ని పోతారా? ఒక్క రూపాయి దాన ధర్మం చేయని ఈ బ్యాచ్ అంతా pawan kalyan గారు నిన్నగాక మొన్న ఆరు కోట్ల రూపాయలు అక్షరాల డొనేట్ చేస్తే చెన్నైకి ఫ్లడ్స్ వచ్చినా, ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏ ఫ్లడ్ వచ్చినా, సునామీలు వచ్చినా ముందు స్పందించి తన కష్టార్జితంలో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటటువంటి వ్యక్తి మీద నేలాపనిందలా. ఈ రోజున ఎవరో నాగార్జున యాదవ్ అంట మనోడికి ఒకసారి పిలిపించేదో చేసినట్టున్నారు పోలీస్ స్టేషన్లో. అయినా మారదు కదా, చదువుకున్నాడు చదువుకున్నాడు డిగ్రీ పిహెచ్డి స్కాలర్ అనుకుంటా. మరి మరి దాంట్లో ఏం కనిపిస్తుంది నాకైతే అర్థం కాలేదు. pawan kalyan గారి నివాసంలో ఎనభై రెండు లక్షలు ఖర్చు చేయబోతున్న ప్రభుత్వం, బ్లీచింగ్ డబ్బులు లేని పంచాయతీరాజ్ శాఖ నుంచి pawan kalyan గారు మీ నివాసంలో ప్రజాధనం ఎనభై రెండు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క రూపాయలు పెట్టి హంగులు దిద్దుకోవడం ధర్మమా అని చెప్పేసి జీవో అటాచ్డ్ అంటూ జీవోని పెట్టడం అయితే జరిగిందన్నమాట. దీనికి జనసేన పార్టీ శతాగ్ని టీం రంగంలోకి దిగింది. ఫేట్ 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 ఇచ్చినాయి. నాగి అక్కాయ్ నాగి అక్కాయ్ మనోడు గొంతు అంత అద్భుతంగా ఉంటుంది అనమాట. సో అందులో భాగంగా అక్కాయ్ అని పిలవడం అయితే జరిగింది. సో ఫ్యాన్స్ అంతా కూడా అదే విధంగా మాట్లాడుతూ ఉంటారు. కింద కామెంట్ సెక్షన్ ఓపెన్ చేస్తే కనుక క్లియర్గా అర్థమైంది. ఎగ్ పఫ్లకి చికెన్ పఫ్లకే దాదాపు మూడు కోట్లు తిన్నటువంటి ప్రభుత్వాలు ఒక పక్కన అయితే, వాటర్ బాటిల్కి కోట్లు కోట్లు తిన్న ప్రభుత్వాలు ఒక పక్కన అయితే, ఒక విండో కోసం ఏది ప్యాలెస్లో రిషికొండ ప్యాలెస్లో ఒక విండో కోసం ఎనభై లక్షల కోటి రూపాయలు ఖర్చు పెట్టింది. చివరాఖరికి చివరాఖరికి బాత్ టబ్బు బాత్రూమ్ కూర్చోవడానికి ఉపయోగించేటువంటి కమోటు కోసం కూడా కోట్లు ఉపయోగించినటువంటి ఆ ప్రభుత్వం pawan kalyan గారి కోసం అంటే ఎనభై మూడు లక్షల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ రిలీజ్ చేసి సుందరీకరణ ఆటికిటికి రిలీజ్ చేసిందని చెప్పడం అయితే జరిగింది. ఇందులో భాగంగా శతాగ్ని టీం పేళ్ళునిచ్చింది అనమాట. ఏమనిచ్చింది? నాగి అక్కాయ్, మీ పిల్లి తాడేపల్లి ప్యాలెస్లో ఎగ్ పఫ్ తిన్నంత కూడా కాదు, అక్కడ డ్యూటీలో ఉన్నటువంటి ఉద్యోగుల జీతాలు, ఆఫీస్ మెయింటెనెన్స్ కోసం ఇచ్చే నిధులు అక్కాయ్, జీవో చదువుకో అని చెప్పేసి చాలా చక్కగా మూతి మీద టేపును కొట్టి సమాధానం చెప్పడం అయితే జరిగిందనమాట. ఎందుకు ఇచ్చినారో? జీవోలో ఏముంది? జీవో చదువుకోవడం రాదా? తొమ్మిది నెలల పాటు ఎవరైతే సిబ్బంది ఉంటారో అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎంపీ అవ్వచ్చు, వాళ్ళు వద్దన్నా సరే ప్రోటోకాల్ పాటించాల్సిందే. సీఎం అయినా సరే ప్రోటోకాల్ పక్కాగా ఆయనకు అనుసరించాల్సిందే. ప్రతిపక్షాలు ఉన్నాడు కదా, ప్రతి ఒక్క ప్రోటోకాల్ వద్దుగా వాళ్ళకు ఉండకపోవచ్చు, ప్రతిపక్షాలు ఉన్న ఉండకపోవచ్చు. As per government rules regulations ప్రకారం అధికారంలోకి వచ్చిన తర్వాత పక్కాగా ప్రోటోకాల్ పాటించాలి. సో ఆయన ఆయనకి సంబంధించినటువంటి సెక్యూరిటీ సిబ్బంది గత పది సంవత్సరాలు ఏనాడు కూడా ప్రభుత్వ సెక్యూరిటీ సిబ్బందిని pawan kalyan గారు ఉపయోగించుకోలేదండి. ఆయన సొంత కష్టార్జితంతో సంపాదించినటువంటి డబ్బుతో ఒక ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుని ముందుకెళ్ళడం అయితే జరిగింది గత పదేళ్లు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వద్దన్నా అవునన్నా తప్పనిసరిగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి సిబ్బంది మాత్రమే ఉంటారు. ఆయన ప్రొటెక్షన్ ఇవ్వడం అయితే జరిగింది. ఆ ప్రొటెక్షన్లో భాగంగా తొమ్మిది నెలల పాటు వాళ్ళకి జీతాలు కావచ్చు, అదేవిధంగా మరే ఇతర వాటికి సంబంధించి కావచ్చు, వాటన్నిటికి సంబంధించి ఎనభై మూడు లక్షల రూపాయలని ప్రభుత్వం అయితే వాళ్ళ కోసం రిలీజ్ చేయగా, అదేదో pawan kalyan చివరాఖరికి మీరు గమనించినట్లే కదా, మన తాడేపల్లి ప్యాలెస్ ఉంది కదా, ఆ ప్యాలెస్లో ఫర్నిచర్ ఉంది కదా, అది కూడా గత ప్రభుత్వంలో ఏది సచివాలయానికి రాకుండా సొంత ఇంట్లో ఏర్పాటు చేసుకున్నాడు అనమాట జగన్మోహన్ రెడ్డి గారు. ఏది వెనకాల మొత్తం గ్రేనైట్తో ఉంటుంది కదా, మైక్ సెట్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ సొమ్ముతో ఏర్పాటు చేసుకోగా, ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం నిలదీయగా వాటికి ఎంత డబ్బు ఖర్చు అవుతుందో చెప్పండి, మేము విసిరి కొడతామని చెప్పేసి సమాధానం ఇచ్చినారు. వీళ్ళు pawan kalyan గారిని ప్రశ్నించడం అయితే జరుగుతుందన్నమాట. pawan kalyan గారు మళ్ళీ నీతిని, అరే అధికారం లేనప్పుడే ముప్పై మూడు వేల కౌలు రైతుల కుటుంబాలను ఆదుకున్నాడు, ముప్పై కోట్లు ఖర్చు పెట్టి. ప్రతి జనసేన పార్టీ కార్యకర్తకి ఐదు వందల రూపాయలు జనసేన పార్టీ సభ్యత్వం తీసుకుంటూ ఇంకో పదిహేను వందలు వేసి ఇన్సూరెన్స్ కడుతున్నాడే. కోట్లు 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 డొనేట్ చేస్తున్నాడు. అసలు ప్రభుత్వంలో ఉన్న ఆయన ఇప్పుడు ఆయన డొనేట్ డొనేషన్ కూడా ఇవ్వాల్సినంత అవసరమే లేదు. కానీ ఆరు కోట్లు ఇచ్చినాడే, ఏ కొంచెం కూడా సిగ్గులేదా మనకి? అరే ప్రశ్నించడానికైనా సిగ్గుండాలి కదా బాస్ మీకు, ప్రశ్నించడానికైనా. ఇలాంటి విలువలు లేని రాజకీయం ఇంకెంతకాలం చేస్తారు? ఆయన చదువుకోలేదంటే చదువుకున్నాడు. ఒక ప్రైమ్ నైన్ డిబేట్లో ఒక అధికార ప్రతినిధి, అందరూ ఒకటే స్క్రిప్ట్ అనమాట. వీళ్ళందరికీ మరి ఎక్కడి నుంచి తయారై బయటకు వచ్చిందో తెలియదు కానీ ఆ స్క్రిప్ట్ సోషల్ మీడియా మొత్తం అదే సర్క్యులేట్ అవుతుంది. ఏది pawan kalyan అది ఎనభై మూడు లక్షలు ఉపయోగించుకున్నాడు. ఎనభై మూడు లక్షలు ఎక్కడ ఉపయోగించుకున్నాడు? ఆరు కోట్ల అక్షరాలు డొనేట్ చేసినాడు. కా కార్యకర్తల కోసం డబ్బు డొనేట్ చేస్తున్నాడు. మూడు వేల మంది కౌలు రైతులను ఆదుకున్నాడు. ఇంత చేసేటటువంటి వాడు ఎనభై మూడు లక్షలు కక్కుర్తిపడి ఆ సుందరీకరణ కోసం చేపించుకుంటాడా? ప్రభుత్వ ఫర్నిచర్ కూడా నాకు అవసరం లేదు, నా సొంత కష్టార్జితంతో నేను ఏర్పాటు చేస్తాను, నాకు అవసరమే లేదు అని చెప్పి చెప్పినోడు చేపించుకుంటాడా? ఆయన విమర్శించడానికైనా సిగ్గుండాలి కదా. ఏది మీ పేపర్లు ఎక్కడేసినారు చెప్పండి? ఆరు కోట్ల రూపాయలు ఈనాడులో ఎంత పెద్ద హెడ్డింగ్తో మనం నిన్న పేపర్లో పడిందండి ఆర్టికల్లో. వీళ్ళ మనస్సాక్షి పేపర్లో అసలు అది ఎక్కడ పడిందో కూడా తెలియదు అనమాట. ఏదో ఒక మూలన వేసి ఉంటారు, వేసి ఉండొచ్చు బహుశా, ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి కాలం తప్పనిసరిగా వేయాలి కాబట్టి వేస్తారులే కానీ కానీ అది ఫ్రంట్ పేజో సెకండ్ పేజో థర్డ్ పేజో రాదు. ఏ పదమూడో పేజో పదిహేనో పేజో లేకపోతే చివరి ఆఖరి పేజో ఏదో ఒక మూలన వచ్చి ఉంటుంది. ఒక అదే ఒక కోటి రూపాయలంట జగన్మోహన్ రెడ్డి గారు డొనేట్ చేసినారంట. మరి అది అది కూడా ఆయన సొంత డబ్బు కాదండి, వాళ్ళ పార్టీ కార్యకర్తలు లేదా సింపథైజర్సో లేదంటే పారిశ్రామికవేత్తలు చాలామంది ఆ పార్టీకి ఫండ్లు ఇస్తూ ఉంటారన్నమాట. అది టీడీపీకి కావచ్చు, బీజేపీకి కావచ్చు, కాంగ్రెస్కి కావచ్చు, వైసీపీకి కావచ్చు. ఆ ఫండ్లో నుంచి తీసి వీళ్ళ దగ్గర చాలా ఫండ్స్ ఉన్నాయండి, వందల కోట్లు ఉంది ఆ పార్టీకి ఫండు. దాంట్లో నుంచి తీసంట ఈయన గారు రాష్ట్ర ప్రజానికానికి కోటి రూపాయలు ఖర్చు పెడతారట. ఈ కోటి రూపాయలు ఖర్చు పెట్టడానికి కూడా వైసీపీ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలు అందరితో కూడా సభలు సమావేశాలు అన్నీ నిర్వహించిన తర్వాత దీన్ని ఏ విధంగా మనం తీసుకెళ్ళాలి ముందుకి, లేకపోతే టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, pawan kalyan, chandrababu, నారా లోకేష్ మింగేస్తారు అనే విధంగా కలరింగ్ ఇచ్చినారు. వరదలు వచ్చినాయి. ఈ రోజున వందల కొద్ది వాహనాలు, వేల కొద్ది, లక్షల కొద్ది టన్నుల్లో బియ్యాన్ని, పప్పుల్ని, ఉప్పుల్ని, కారాల్ని, నూనెల్ని, పాతికి పాతి కిలోల బియ్యాన్ని chandrababu నాయుడు, జ pawan kalyan, బీజేపీ ప్రభుత్వం అందిస్తూ ఉంటే ఈయన గారు కోటి రూపాయలు ఇచ్చినాడంటే మరి ఎక్కడ ఇచ్చినాడో నాకైతే తెలియదు. కానీ అది మాత్రం ఇంత పెద్ద హెడ్డింగ్ వేసుకున్నారు. అసలు లైవ్ స్ట్రీమింగ్లే స్ట్రీమింగ్లు ఇచ్చుకున్నారు. మరి ఇప్పుడు ఎక్కడికి ఇచ్చినాడో నాకైతే తెలియదు. అదే pawan kalyan ఆరు కోట్ల అక్ష రూపాయలు అక్షరాల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కోటి, పంచాయతీలకు సంబంధించి నాలుగు వందల పంచాయతీలకి నా ఒక్కొక్క పంచాయతీకి ఒక్కొక్క లక్ష రూపాయలు చొప్పున నాలుగు వందల లక్షలు అంటే నాలుగు కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర సీఎం రిలీఫ్ ఫండ్కి ఒక కోటి రూపాయలు ఇచ్చి ఆరు కోట్లు ఇచ్చి తానేంటో చెప్పుకున్నాడు. ఇలాంటోడు ఈ దిక్కుమాలిన ఎనభై లక్షలతో సర్వాంగ సుందరంగా ఇంటిని రూపొందించుకోవాలా? ఈ అక్కాయి వాళ్ళందరూ కూడా మాటలు చెప్తూ ఉంటారు. దీనికి జనసేన పార్టీ శతాగ్ని కౌంటర్ ఇవ్వాలి. అది సంగతి. సిబ్బంది కోసం రిలీజ్ చేసినటువంటి డబ్బుని కూడా pawan kalyan జేబులో నెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారన్నమాట. అవినీతి పరుడు pawan kalyan అయితే కనుక ఈ పార్టీకి ఆ పార్టీ ఎప్పుడో సర్వనాశనం అయ్యేది. అవినీతి పునాదులు లేవు కాబట్టే అవినీతి పునాదులు లేవు కాబట్టే ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టి నడిపించుకుంటూ వెళ్తున్నాడు పార్టీని. అది pawan kalyan అంటే. కాదు మేము ఇంకా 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 అక్కాయాసలు వేస్తామంటే కనుక జనసేన పార్టీ శతాగ్ని ఇది ఇంత పెద్ద రాడ్డు బాగా హీట్ చేసి దోసిద్ది తోపిద్ది అనమాట. సో ఇప్పటికైనా కొంచెం సిగ్గు తెచ్చుకుంటే బాగుంటుంది.